నల్లధనం తెచ్చి పదిహేను లక్షలు ఇస్తామన్నారు. స్విస్ బ్యాంకులో దాచిన నల్లధనాన్ని భారతీయులకు ఒక్కొక్కరికి పదిహేను లక్షలు ఇస్తామని, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన ఎన్డీఏ ప్రభుత్వం గద్దెనెక్కి పదకొండేళ్లు దాటినా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం సిగ్గుచేటని మాజీ మంత్రి మూలంటి మారెప్ప ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం దగ్గర విలేకరులతో మాజీ మంత్రి మాట్లాడారు. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వకపోగా ప్రైవేటీకరణ వైపు ప్రధాని నరేంద్ర మోదీ పాలన సాగిస్తున్నారని తెలిపారు. నల్లధనం పేదలకు పంచిపెట్టకుండా తిమింగలాలకు కాపాడుతున్నారని ఆరోపించారు.
లక్షల కోట్లు స్విస్ బ్యాంక్లో దొంగలంతా దాచుకున్నది, అన్ని పార్టీల వాళ్ళు దో దోచుకొని దాచుకున్న డబ్బుని ఇరవై వేల లక్షల కోట్లు స్విస్ బ్యాంక్లో దాచుకున్న డబ్బులు తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తికి పదహైదు లక్షలు ఇస్తారన్నాడు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. రెండు కోట్ల ఉద్యోగస్తులు ఇస్తానన్నాడు. తర్వాత మళ్ళీ ఆయన ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చకపోగా పదో మరి ఇంత ముగ్గురు చంద్రబాబు జగనేమో బటన్ నొక్కుడు రెడ్డి అని ఆయన ఇంటికి పంపించారు, పదకొండు ఇచ్చారు, ఆయన పంగనామాలు పెట్టి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇచ్చిన హామీలు చిత్తశుద్ధిగా ప్రధానమంత్రి అంటే నూట నలభై కోట్ల జనాభా, ఆయన ఈరోజు భారతదేశంలో ఇరవై వేల లక్షల కోట్ల అప్పు ఉంది. మరి చంద్రబాబు మన మూడు వేల ఐదు వందల కోట్లు మన ఏపీ బడ్జెట్, తెలంగాణలో రెండు ఇరవై రెండు లక్షల రెండు లక్షల యాభై వేలు యాభై వేల కోట్లు. మరి ఈరోజు మనకు ధరలు తగ్గలేదు, నిరుద్యోగ సమస్య ఎట్లా ఉంది? భారతదేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు కానీ భవిష్యత్తు లేదు, భద్రత లేదు, బాధ్యత లేదు, భరోసా లేదు, శాంతి భద్రత లేదు, సంక్షేమం లేదు, సంపద లేదు, అభివృద్ధి లేదు, వ్యవసాయం లేదు, పరిశ్రమలు లేవు, కంపెనీలు లేవు, పెట్టుబడి పెట్టేవాడు లేడు, ఓడరేవులు ప్రైవేటీకరణం ఓడరేవులు ప్రైవేటీకరణం చేసినారు. తర్వాత విమానాశ్రయాలు తర్వాత విమానాశ్రయాలు మొత్తం ఏ టు జెడ్ ప్రైవేటీకరణం, ఉద్యోగం ఇచ్చింది లేదు, ఎక్కడ ఎక్కడేసిన గొంగులు అక్కడే. ఈరోజు విషయం పేదవాళ్ళు అయితే ఎస్సీ బీసీ మైనార్టీలు పేదవాళ్ళు ఎనభై శాతం వాళ్ళు ఈయన కానీ నిజాయితీగా ప్రధానమంత్రి మరి చంద్రబాబు నాయుడు, లోకేష్, మరి పవన్ కళ్యాణ్ మరి ఆయన వాళ్ళు కూటమై ఓటు చేరుకున్నారు అన్నారు. ఈరోజు కూటమి కూటమైపోయిందని ప్రజలు అనుకుంటున్నారు. ఒక్కడు కూడా నెరవేరలేదు, నిరుద్యోగ భృతి కల్పించలేదు, ఎన్నో హామీలు ఉన్నాయి. మీరు శ్వేతపత్రం విడుదల చేయండి, శ్వేతపత్రం విడుదల చేయండి, బాటమ్ టు టాప్ అన్ని సెంట్రల్ స్టేటు రైల్వే అన్ని బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసి మీ రుణం తీసుకోండి. పదవులు తాత్కాలికము, మనం చేసే పనులు శాశ్వతము. విలేకరులకు కూడా జీతాలు ఇవ్వండి, అడ్డా దుడ్డు రాయకోకున్నట్ల, బ్లాక్మెయిల్ చేయకున్నట్ల. వాళ్ళు ఏమన్నా రాస్తే తంతున్నారు కేసులు పెట్టి. అలా కాకుండా వాళ్ళకు కూడా జర్నలిజం కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళకు కూడా జీతాలు ఫిక్స్ చేయండి. అకార్డింగ్ టు లేబర్ కమిషన్ ప్రకారము ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఈరోజు గ్రామ సచివాలయం పెట్టిండ్రి వాలంటీర్, వాళ్ళంతా నిరుద్యోగులై వాళ్ళు ఎంఎస్ మా తమ్ముడు ఉన్నాడు Bhanu Prakash, M Tech structure engineer, is ideal being S C Madiga. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏం కావాలి, ఆ పేరుకు ఎస్సీలు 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 ఎనభై శాతం తినేది పందికొక్కల మధ్య తినేది మీరు, మాలా మాదిగలంతా కలిసి పదహైదు శాతము. మేమేమో బానిసలు, సేవకులు, యాచకులు. మీరేమో ఆదానికేమో డెబ్బై లక్షల కోట్లు రైట్ ఆఫ్, సుబ్బరామరెడ్డికి ఆరు వేల కోట్లు రైట్ ఆఫ్, వాడు సుజనా చౌదరికి రైట్ ఆఫ్, ముఖేష్ అంబానీకి రైట్ ఆఫ్, వాళ్ళకి రాజ్యసభ. ఇంకా ఎవరు విజయమాలకు పదివేల కోట్లు రైట్ ఆఫ్, మారప్ప ఐదు వేల ఐదు వేల ఐదు వందల కోట్లు ఐదు వందల యాభై ఐదు లక్షలు తీసుకుంటే దాని మీద అరవై మూడు వేలు లక్షలు యాపొద్దిద్దల్లా ఊరేసుకుని చేయాలా. ఇది this is going on. కాబట్టి బ్యాలెట్ పేపర్ నేను మీకు దమ్ముంటే బ్యాలెట్ పేపర్ పెట్టండి, లేకపోతే ఆధార్ కార్డ్కి సెల్కి కనెక్షన్ పెట్టి ఏమైనా ఓటు ఓటు వాడేసుకున్నట్టు పెట్టండి. New system. This is my policy. I'm I'm demanding, I'm commanding. నాకు నేను రిమాండ్కి పోయినా కూడా మళ్ళీ డైమండ్ మాడి బయటకు వస్తాను. ఏదో ఏదో రోజు సీఎం అని అవుతాను, పిఎం అని అవుతాను.